Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం చామంతి మొక్కలు ఇప్పుడు పూత కొద్ది కొద్దిగా పూస్తూ ఉంటాయండి పూలు. కొన్ని చెట్లకి అయిపోతాయి కదా, అయిపోయినాయి అయినా సరే కింద నుంచి చిగురులు వచ్చి మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం అయిపోయిన చెట్లకి ఏం చేయాలంటే కింద నుంచి పిలకలు వస్తాయి కదా, పిలక మొక్కలు, అవి మనము బాగా డెవలప్ చేసుకోవాలంటే ఈ టైంలో ఇవ్వాల్సిన మనకి ఫెర్టిలైజర్స్ ఏంటో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఈ పూత అయిపోయిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మనము ఈరోజు డిస్కస్ చేద్దాము. అవి చామంతులైనా కావచ్చు అండి, మనం కొత్తగా పెట్టుకున్న బ్రతికిన కొమ్మలైనా సరే, కొత్తగా వచ్చిన రూట్స్ వచ్చిన మొక్కలు ఉంటాయి కదా, అవైనా సరే మనం ఇప్పుడు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అనేది మనం చూద్దాము. ఈ ఫెర్టిలైజర్స్ అయినా సరేనండి, మన వేసవకాలం వచ్చేసిన తర్వాత ఇవ్వటానికి కుదరదనమాట. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఈ వింటర్లో లాస్ట్లో ఇచ్చుకునే ఫెర్టిలైజర్స్ అనమాట. తర్వాత ఇస్తే ఇవి చచ్చిపోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రమాదాన్ని తప్పించుకోవడానికి ఇప్పుడే ఇచ్చేసేద్దాము. ఇప్పుడే ఇచ్చేసేసి వాటరింగ్ బాగా చేసుకున్నాం అనుకోండి, ఇక ఎదుగుదల స్టార్ట్ చేస్తాయి అనమాట మన మొక్కలు. వచ్చే సంవత్సరానికి మనము మదర్ ప్లాంట్స్ నుంచి కటింగ్స్ తీసుకొని మనం వేరే వాటిలో పెట్టుకుని చక్కగా మనం పెంచుకుని వచ్చే సంవత్సరానికి చక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పిలక మొక్కలు పెట్టాను కదా, పక్క నుంచి తీసి మదర్ ప్లాంట్స్లో నుంచి తీసి పెట్టినవి వాటికి నేను వేసేసానండి. యూరియా కొంచెం చిటికెడు యూరియా ఒక 4-5 దీన్ని బట్టి అనమాట, ఎన్పీకే గింజలు వేసానమాట. ఇదిగోండి, ఇది మనము కటింగ్స్ తీసుకుని పెట్టుకున్నాం కదా మందార, అది కూడా వేరే వాటిలో పెట్టాను, మీకు చూపించాను కదా, వాటికి కూడా వేసానండి. కుదురుకున్నాయి, ఇక వీటికి ఎదుగుదల కోసం ఇది స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఇది చామంతి, దీనికి కూడా వేసాను అనమాట. ఇది గ్రీన్ చామంతి అండి, దీంట్లో కూడా కొంచెం ఎన్పీకే ఒక 4-5 పిడుగులు అలాగా. ఇట్లా చిన్న చిన్న కుండీలు, చిన్న చిన్న కుండీలు కానీ ఆ చిన్న చిన్న కవర్లు కానీ ఉన్నాయి అనుకోండి, దానికి మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వేసామంటే చచ్చిపోతాయి అన్నమాట వేడికి. ఇక ఇప్పుడు చల్లదనంగానే ఉంది కాబట్టి, చల్లగానే ఉంది కాబట్టి ఇప్పుడు బాగానే ఎదుగుతాయండి. ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ ఎక్కువ మాత్రం వేయకూడదు. వేసి బాగా వాటరింగ్ చేయండి చక్కగా. ఆ వేసిన 2-3 రోజుల నుంచి ఎదుగుదల స్టార్ట్ అయిపోతుంది. చాలా వాటిలో వేసేసానండి నేను. ఇదిగోండి, ఇది మందార ఇంకొక కొమ్మ అనమాట, దీంట్లో పెట్టుకున్నాం కదా మనము, అది అన్నింటిలో వేసేసానండి నేను. మొక్కల్లో కూడా మీరు స్టార్ట్ చేసేయండి ఫ్రెండ్స్. కింద నుంచి పిలకలు వస్తూ ఉంటాయి కదా కొన్ని, వాటికి వేసామనుకోండి అవి తొందరగా ఎదగటానికి, గుబురుగా అవటానికి అవకాశం ఉంటుంది. ఆ ఎదుగుదల స్టార్ట్ అవ్వగానే మీరు పించింగ్ మొదలు పెట్టేసేయండి. పించింగ్ మొదలు పెట్టేశారనుకోండి ఏంటంటే బాగా గుబురుగా అయిపోతాయి అన్నమాట మన చెట్లు. గుబురుగా అయిపోతే వచ్చే సంవత్సరానికి చక్కగా ఆ మదర్ ప్లాంట్స్లో నుంచి చిన్న చిన్న కొమ్మలు తీసుకొని మనం వేరే పెట్టుకొని మళ్ళీ వాటిని పెంచుకోవటం మొదలు పెడతాం అనమాట. మళ్ళీ మనకు శీతాకాలంలో ఫుల్ బ్లూమింగ్ ఉంటుందండి. ఇది ఒక మొక్క అండి, దీనికి కూడా వేసాను. మొత్తానికి అన్నిట్లోనూ నేను వేసేయటం మొదలెట్టేసేసాను. ఇలా ఫ్రెండ్స్ మీరు కూడా మీ చెట్లలో వేసేసుకోండి, ఇంకా ఎదుగుదల స్టార్ట్ అవుతుంది. ఇంకా లేట్ అయిందంటే మాత్రం ఎండలు పెరిగిపోయినాయి అనుకోండి, అప్పుడు మనం వేసిన ఫెర్టిలైజర్స్ అవి తట్టుకోలేవన్నమాట. అందుకోసం అని చెప్పి అలా చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే వేసేసుకోవాలి. ఆ తర్వాత వేసేసిన తర్వాత ఇలాగ వాటరింగ్ చేయండి. నేను తక్కువ తక్కువ వాటరింగ్ ఎందుకు చేస్తున్నానంటే పొద్దున్న నీళ్ళు పోసేసానండి నా వాటిల్లో, అందుకోసం అని చెప్పి కొంచెం తక్కువ తక్కువ చేస్తున్నాను అనమాట. మీరు 2 రోజులు నీళ్లు పోయకుండా ఉన్నారనుకోండి, వాటిల్లో వేసుకుని అప్పుడు మీరు వాటరింగ్ చేశారనుకోండి, చక్కగా ఆ లోపలికి వెళ్ళిపోతాయి మనం వేసిన ఫెర్టిలైజర్స్. ఈ కొత్తగా మనం కొమ్మలు నాటుకున్నాం కదండి, మందార కొమ్మలకి వేర్లు వస్తే వాటిలో కొన్నిట్లకైతే మొగ్గలు వచ్చేస్తున్నాయండి. అప్పుడే కొన్నిట్లు తుంపేస్తాను ఫస్ట్లో వస్తుంటే, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. సరే ఇప్పుడు వేర్లు వచ్చేసినాయి కదా అనేసి నేను అసలు ఏం కలర్స్ పోస్తున్నాయో చూద్దాము, ఏం బతుకున్నాయో, ఏ వేట్లకి రూట్లు వచ్చినాయో అని అనేసి నేను ఉంచేసానండి. చూద్దాము, రెండిట్లకి వచ్చినాయి కదా, రెండు చూసామనుకోండి మనం అసలు ఏం బతుకున్నాయో మనకి ఏంటనేది తెలుస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో వైపు అండి బాల్కనీ, ఇంకో వైపు బాల్కనీ అనమాట. ఇదిగోండి, ఇది యూరియా, ఇది వేసుకుందాము. ఇది పింక్ మందారండి. ఇది మొన్నటిదాకా పూలు పూసింది, అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇక మళ్ళీ వేసుకుందాం యూరియా లైట్గా, మొదలకు దూరంగా ఇట్లా వేసుకోవాలండి. అన్నిటికీ ఇలాగే వేసుకుందాము. ఇప్పుడు పూలు ఏమేమి రకాలు పోస్తాయో, ఏమేమి ఎదుగుతాయో ఆ చెట్లకు మాత్రం మనం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆఫ్ సీజన్లో ఉంటాయి కదా, అసలు పూలు పుయ్యవు అనమాట, ఆ చెట్లకు మాత్రం వేసుకోవద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టు మాత్రం పింక్ కలర్ ఉంది కదా మన చామంతి, ఇది మాత్రం అస్సలు చిగురు రాలేదండి. ఇది డ్వార్ఫ్ వెరైటీ అనుకుంటా, నేనేమో పెద్దదే అని అనుకుని తీసుకొచ్చాను, ఇక అదైతే రాదు. చూద్దాం ఏమొస్తుందో, రాకపోతే కనుక ఇక తీసేస్తానండి. యూరియా కూడా ఇచ్చాను కదా, చూద్దాం. యూరియా ఎన్పికే కూడా వేస్తాం కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత మట్టి ఇంత డ్రై అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాత మనము ఫెర్టిలైజర్స్ వేస్తే చక్కగా బాగా పనిచేస్తాయి అన్నమాట. మనం ఆల్రెడీ తడిగా ఉన్న దాని మీద వేసామనుకోండి, మళ్ళీ వాటరింగ్ చేయాలి కాబట్టి రూట్ రాట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొంచెం నేను తక్కువ వాటరింగ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ముందు పోసేసాను నేను, వాళ్ళ ఫెర్టిలైజర్స్ వేద్దాం అనుకోలేదు కాబట్టి ముందు పోసేసానండి. తర్వాత ఫెర్టిలైజర్స్ వేయాలనిపించి వేస్తున్నాను అనమాట. రేపు వేయాల్సింది మామూలుగా, సరే ఈరోజు వేసేస్తున్నాను.
అవి కొత్త కొత్త మొక్కలన్నీ ఇప్పుడే మదర్ ప్లాంట్స్ అన్నీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. కింద నుంచి చాలా వరకు స్టార్ట్ అయిపోయినాయి కింద పిలకలు రావడం. మరువం చెట్టుకు కూడా వేయచ్చండి. మొదలకు దూరంగా బాగా లైట్గా యూరియా వేయచ్చు. వేస్తే ఎదుగుతుంది అనమాట బాగా. ఇదిగోండి, ఇది ఎన్పికే. ఇది కూడా మొదలకు దూరంగా వేయాలండి. ఇంత చిన్న చిన్న కుండీలకైతే 4-5 గుళికలు వేయొచ్చండి ఎన్పికే. ఇంకా పెద్ద పెద్దవి అనుకోండి, 10 అంగుళాలు 12 అంగుళాల సైజ్ అయితే ఒక 10 అట్లా వేయచ్చు అనమాట. ఇప్పుడు వాటరింగ్ చేసుకుందామండి. ఇలా డ్రైగా ఉన్న దాంట్లో అయితే ఫుల్ వాటరింగ్ చేసేయచ్చండి. తడిగా ఉన్నాయి కాబట్టి నేను పాడైపోతున్నా మొక్క అని ఎక్కువ నీళ్ళు పోయటం వల్ల కొంచెం కొంచెం చేస్తున్నాను. వేసిన ఫెర్టిలైజర్ కరగాలి కాబట్టి. ఇంకా రేపు పొద్దున ఇది డ్రై అయిపోతుంది కదండి ఎండలకి, అప్పుడు మంచిగా బాగా నీళ్ళు పోసేస్తాను.
మీ దగ్గర కనుక ఎన్పికే లేకపోతేనండి, ఎన్పికే యూరియా ఇలాంటివి లేవనుకోండి, మీ దగ్గర డిఏపి ఉంటే డిఏపి అయినా సరే కుండీ సైజుని బట్టి ఎంత కుండీ అయితే 4 అంగుళాల కుండీ అయితే 4 గుళికలు, 10 అంగుళాల కుండీ అయితే 10 గుళికలు అలా వేసేసుకోండి ఫ్రెండ్స్. అది కూడా లేదు మనము అది వద్దు ఆర్గానిక్గా చేసుకుందాము మనము గార్డెనింగ్ అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీ దగ్గర బోన్ మీల్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర కంపోస్ట్లు ఉన్నాయనుకోండి అవి వేసుకోవచ్చండి. అది కాకుండా ఇంకేంటంటే ఇప్పుడు mustard cake liquid, neem powder కానీ, నీమ్ పౌడర్ లిక్విడ్ కానీ ఇలాంటివి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. అలా వేసుకుంటే కూడా మనకి చెట్లకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టైంలో వేసుకుని చూడండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.